కుజ చంద్రుల పరివర్తనతో వారికి తిరుగులేదు. పట్టిందల్లా బంగారమే. ఈ నెల 14, 15, 16 తేదీల్లో కుజ చంద్రగ్రహాల మధ్య రాశి పరివర్తన జరుగుతోంది. కుజ క్షేత్రమైన మేషంలో చంద్రుడు, చంద్రక్షేత్రమైన కర్కాటక రాశిలో కుజుడి సంచారం వల్ల ఈ పరివర్తన ఏర్పడింది. దీనివల్ల ప్రధానంగా ఆదాయ వృద్ధి కలుగుతుంది. అదనపు ఆదాయానికి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఆదాయాన్ని లాభసాటి వ్యవహారాల్లో మదుపు చేయడం కూడా జరుగుతుంది. ఈ రెండు గ్రహాల మధ్య పరివర్తన వల్ల చంద్ర మంగళ యోగమనే మహాభాగ్య ఏర్పడుతుంది. మేషం, మిథునం, కర్కాటకం, తుల, మకరం, మీన రాసుల వారికి ఈ పరివర్తన యోగం వల్ల ఆదాయావకాశాలు బాగా వృద్ధి చెందుతాయి. ఈ పరివర్తన యోగ ప్రభావం మరో 10 రోజులు కొనసాగుతుంది. మేషం, ఈ రాశిధిపతి కుజుడికి చతుర్థ స్థానాధిపతి చంద్రుడితో పరివర్తన జరుగుతున్నందువల్ల ఆస్తి వివాదం పరిష్కారమే విలువైన ఆస్తి కలిసి వస్తుంది. ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. కుజుడు భూ కారకుడైనందువల్ల తప్పకుండా భూ లాభం కలుగుతుంది. ఉద్యోగంలోనే కాక సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా దూసుకుపోతాయి. తల్లిదండ్రులను, పిల్లలను కలుసుకోవడం జరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మిథునం, ఈ రాశివారికి ధన లాభాధిపతుల మధ్య పరివర్తన జరిగినందువల్ల ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. అనేక వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో భారీ జీతభత్యాలతో కూడిన పదోన్నతి లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాటపడతాయి. రియల్ ఎస్టేట్, లిక్కర్ వంటి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరంగా శుభవార్తలు వింటారు. కర్కాటకం, రాశినాథుడు చంద్రుడితో దశమాధిపతి కుజుడికి పరివర్తన జరుగుతున్నందువల్ల ఉద్యోగపరంగా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలను పొందే అవకాశం ఉంది. ఇష్టమైన ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశీ అవకాశాలు అందివస్తాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. తుల, సప్తమాధిపతి కుజుడికి దశమాధిపతి చంద్రుడికి పరివర్తన జరుగుతున్నందువల్ల నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు బాగా పురోగతి సాధిస్తాయి. ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదరడం లేదా ప్రేమలో పడడం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా విదేశాలు వెళ్లడం జరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి.
దాంపత్యంలో అన్యోన్యత పెరుగుతుంది. మకరం ఈ రాశికి చతుర్థ, సప్తమాధిపతుల మధ్య పరివర్తన జరుగుతున్నందువల్ల అప్రయత్నంగా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో విదేశీ అవకాశాలు లభించే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారాలు విస్తరిస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. భూలాభం కలుగుతుంది. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. రావలసిన సొమ్ము వసూలవుతుంది. ఆదాయ మార్గాలు విస్తరించి ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. గృహ, వాహన యోగాలు కలుగుతాయి. మీనం ఈ రాశికి ధన, పంచమ స్థానాల మధ్య పరివర్తన జరుగుతున్నందువల్ల సమర్థతకు, ప్రతిభకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయాలు లభిస్తాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. వారసత్వ ఆస్తి సంక్రమిస్తుంది. ఆస్తి వివాదం ఒకటి అనుకూలంగా పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందుతుంది. రావలసిన డబ్బు, రాదనుకుని వదిలేసుకున్న డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతాయి. గృహయోగం కలిగే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.